9వ అధ్యాయం. శ్రీరామకృష్ణుల భక్త బృందం నరేంద్రనాథ్. యౌగిక దర్శనాల్లో శ్రీరామకృష్ణులుగాంచిన భక్తులందరూ 1884 సంవత్సరం పూర్తి కాక మునిపే దక్షిణేశ్వరానికి వచ్చేశారు. ఎందుకంటే 1885 సంవత్సరం ప్రారంభంలో పూర్ణుడు ఆయన వద్దకు వచ్చాడు. అతన్ని అనుగ్రహించిన తర్వాత ఆయన, పూర్ణుని రాకతో నేను దర్శనాల్లో కాంచిన ఆ కోవకు చెందిన భక్తులందరూ వచ్చేసినట్లే, ఆ తరగతికి చెందిన భక్తులు ఇక మీదట ఎవరూ రారు అని అన్నారు. పైన పేర్కొన్న ఆ కోవకు చెందిన భక్తుల్లో అనేకులు 1883 సంవత్సరం మధ్యకాలంలోనే వచ్చారు. ఈ సమయంలో నరేంద్రుడు తన కుటుంబ పోషణార్థం దారిద్ర్యంతో పోరాటం సాగిస్తున్నాడు. రాఖాల్ బృందావనానికి వెళ్ళి ఉన్నాడు. పై కోవకు చెందిన భక్తుల్లో ఎవరైనా తమ వద్దకు రాబోతున్నప్పుడు ఆయన ముందుగానే ఒక ఫలానా దిశను చూపుతూ, ఈరోజు ఆ వైపు నుండి ఇక్కడకు చెందిన భక్తుడు ఒకడు రానున్నాడు అని చెప్పేవారు. లేదా అటువంటి వ్యక్తి వచ్చి రాగానే, నువ్వు ఇక్కడి వాడివే అంటూ ఆప్యాయంగా అతన్ని ఆహ్వానించేవారు. ఇంకా భాగ్యశాలులైతే వారు రాగానే వారి పట్ల ఆయన ప్రత్యేకంగా ఆకర్షితులై వారికి తినిపించాలని, వారితో ఆధ్యాత్మిక విషయాల గురించి ముచ్చటించాలని, వారిని పదే పదే చూడాలని ఆయన ఎంతో తహతహ చెందేవారు. గత సంస్కారాల నుండి ఉత్పన్నమైన వారి నైజాన్ని ఆయన పరిశీలించి అంతకు క్రితం నుండి తమ వద్దకు వస్తున్నటువంటి నైజమే గల భక్తులకు వారిని పరిచయం చేసేవారు. అందువలన తమ వంటి దృక్పథమే గల వ్యక్తులతో తమ తీరిక సమయాన్ని ఆధ్యాత్మిక విషయాలు ముచ్చటించుకోవడంలో గడపగలరని శ్రీరామకృష్ణులు ఆశించేవారు. ఆహ్వానం లేకపోయినా అటువంటి భక్తుల ఇళ్లకు ఆయన వెళ్ళి ముచ్చటైన సంభాషణతో వారి సంరక్షకులను ప్రసన్నులను చేసి ఆ భక్తులు తమ వద్దకు నిరాటంకంగా రావడానికి మార్గాన్ని సుగమం చేసేవారు. ఆ కోవకు చెందిన భక్తుడు తమ వద్దకు వచ్చిన కాసేపటికి అతన్ని ప్రక్కకు పిలిచి ధ్యానం చేయమని చెప్పి దివ్య భావోద్వేగంలో ఆ భక్తుని ఛాతీనో నాలుకనో స్పృశించేవారు. శక్తి సమన్వితమైన ఆ స్పర్శతో భక్తుని మనస్సు అంతర్ముఖం కాగా అతడు అచేతన అవస్థను చేరుకునేవాడు. ఆ అవస్థలో అతడిలో సంచయమై ఉన్న గత సంస్కారాలు చైతన్యం పొంది అతడిలో ఆధ్యాత్మిక అనుభూతిని ఉత్పన్నం చేసేవి. గురుదేవుల ఆ దివ్య స్పర్శ పర్యవసానంగా కొందరికి జ్యోతి దర్శనం కలిగేది, మరికొందరు దేవీ దేవతల తేజోమయ రూపాలను దర్శించేవారు, ఇంకొందరు ప్రగాఢ ధ్యానమగ్నులు అయ్యేవారు, లేదా అంతకు మునుపు ఎన్నడూ పొందని దివ్యానందాన్ని చవిచూసేవారు. కొద్దిమందికి హృదయ బంధనాలు తెగిపోయి భగవత్ సాక్షాత్కారం కోసం తహతహలాడేవారు. మరికొందరు ఆధ్యాత్మిక భావోద్వేగ ప్రేరణతో సవికల్ప సమాధి పొందేవారు. బహు అరుదుగా ఏ ఒక్కరో నిర్వికల్ప సమాధి అనుభూతిని ముందుగానే ఒకంత చవిచూసేవారు.
ఇలా శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి తేజో విరాజమాన మూర్తులను దర్శనాల్లో కాంచిన వారు కోకొల్లలు. ఒకరోజు తారక్లో అంటే స్వామి శివానందలో ఆ దివ్యస్పర్శ పర్యవసానంగా మహాభగవద్వ్యాకులత ఏడ్పు పొంగి పొర్లాయని, ఫలితంగా అతడి హృదయం గ్రంథులన్నీ విడిపడ్డాయని స్వయంగా గురుదేవుల నుండే మేము విన్నాం. నిరాకార ధ్యానం చేస్తున్న చిన్న నరేంద్రుడు ఆ దివ్యస్పర్శతో భావపారవశ్యంలో మగ్నుడైపోయాడు. కానీ శ్రీరామకృష్ణుల దివ్యస్పర్శ ఫలితంగా నిర్వికల్ప సమాధి అనుభూతిని ముందుగానే చవిచూడగలిగింది నరేంద్రుడొక్కడే. భక్తులను అలా స్పృశించడమే కాక కొందరికి శ్రీరామకృష్ణులు మంత్రదీక్షను కూడా ఇచ్చారు. మామూలు గురువుల మాదిరి దీక్ష ఇస్తున్నప్పుడు పూజ చేయటం కానీ జాతకాలు పరిశీలించడం కానీ ఆయన చేసేవారు కారు. కానీ యోగ దృష్టితో శిష్యుల పూర్వ సంస్కారాలను కనుగొని ఇది నీకు తగిన మంత్రం అని తెలిపేవారు. నిరంజన్, తేజ్చంద్ర, వైకుంఠ్ మొదలైన వారిని ఆ విధంగా అనుగ్రహించినట్లు ఆయన ముఖత మేము విన్నాం. కేవలం ఒక్క వ్యక్తి శాక్తుల కుటుంబంలో జన్మించినాడు కాబట్టి అతడికి శాక్త మంత్రాన్ని, లేదా వైష్ణవుల కుటుంబంలో జన్మించాడు కనుక వైష్ణవ మంత్రాన్ని ఆయన ఇచ్చేవారు కాదు. వారి వారి పూర్వ సంస్కారాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే కొన్ని సమయాల్లో శక్తి ఆరాధకుడికి వైష్ణవ మంత్రాన్ని, వైష్ణవ ఆరాధకుడికి శక్తి మంత్రాన్ని దీక్షగా ఇవ్వటం కూడా కద్దు. అంటే శిష్యుల సంస్కారాల మేరకు ఎవరికి ఏది దోహదం చేస్తుందో వారికి ఆ ఉపదేశం చేసేవారనడం స్పష్టం. సంకల్ప మాత్రాన లేదా స్పర్శ మాత్రాన మహాత్ములు ఇతరులలో ఆధ్యాత్మిక శక్తిని ప్రసరింపజేసి వారి మనస్సులను ఉన్నతోన్నత భావభూముల వైపుకు మరల్చగలరని శాస్త్రాలు వచిస్తున్నాయి. మహాపురుషుల ప్రభావం వేశ్యల, కాముకుల, పాపుల, దుష్టుల జీవితాలనే మార్చివేసినప్పుడు వారి అంతరంగ శిష్యుల విషయం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమేముంది? ఎంతో కాలం నుండి లోకంలో అవతార పురుషులుగా పరిగణింపబడి ఆరాధింపబడుతూ ఉన్న శ్రీకృష్ణుడు, బుద్ధుడు, యేసుక్రీస్తు, చైతన్యుల వంటి మహాపురుషుల ప్రతి ఒక్కరిలో ఆ శక్తి అభివ్యక్తీకరణ విభిన్న పరిమాణాల్లో కానవస్తున్నది. శాస్త్రాలు అలా వక్కాణిస్తున్నప్పటికీ ప్రయోజనం ఏమిటి? అటువంటి అవతార పురుషుల అలౌకిక చేతల గురించిన ప్రత్యక్ష జ్ఞానం సుదీర్ఘకాలం లేనందున లోకం వారి పట్ల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయింది. అంతేకాదు, ప్రస్తుత కాలంలో భగవంతునిపై విశ్వాసం కూడా మూఢనమ్మకంగా, మానసిక దౌర్బల్యంగా పరిగణింపబడుతున్నది. భగవంతుని మీదే నమ్మకం పోయినప్పుడు ఇక భగవద్ అవతారాలను నమ్మటం గురించి వేరేగా చెప్పాలా? లోకుల మనస్సుల నుండి ఆ అపనమ్మకాన్ని తొలగించి వారిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపింపజేయటానికి ఈ ఆధునిక యుగంలో శ్రీరామకృష్ణుల వంటి మహాపురుషుల ఆవిర్భావం ఎంతో ఆవశ్యకం. ఆయనలో అటువంటి మహాన్ శక్తి అభివ్యక్తీకరించడం చూసినప్పుడే గతకాలంలోని మహాపురుషుల్లో కూడా అట్టి శక్తులు ఉండేవనే నమ్మకం మాలో కలుగసాగింది. శ్రీరామకృష్ణులను అవతార పురుషులుగా విశ్వసించకపోయినా ఆయనలో అభివ్యక్తమయ్యే మహాద్భుత శక్తిని చూసినప్పుడు శ్రీకృష్ణుడు, బుద్ధుడు, యేసుక్రీస్తు, చైతన్యులు మొదలైన మహానుభావులు ఏ కోవకు చెందారో ఈయన కూడా ఆ కోవకే చెందిన వ్యక్తి అని మాత్రం అంగీకరించక తప్పదు. యువకులు, వృద్ధులు, గృహస్థులు, సన్యాసులు, సాకారోపాసకులు, నిరాకారోపాసకులు మొదలైన వివిధ కోవలకు వయస్సులకు చెందిన భక్తులు పలువురు భవిష్యత్తులో తమ వద్దకు రాబోతున్నారని శ్రీరామకృష్ణులకు ముందే తెలుసు. ఇలా వచ్చిన భక్తుల్లో చాలా వ్యత్యాసాలు ఉన్నప్పటికీ అందరిలో ఒక్క సామాన్యాంశం కనిపిస్తుంది. ఈ ప్రతి ఒక్కరూ తమ సాధన మార్గం మీద, తమ ఇష్టదైవం మీద అచంచల విశ్వాసం, ఏకాగ్ర భక్తి కలిగినవారు. అంతేకాదు, ఈ ప్రతి ఒక్కరూ భగవత్ సాక్షాత్కారార్థం ఎటువంటి పరిత్యాగానికైనా సిద్ధపడ్డవారు కూడా. శ్రీరామకృష్ణులు తమ భక్తులందరినీ ప్రేమ బంధనంతో తమతో కట్టివేసి ప్రతి ఒక్కరి ఆధ్యాత్మిక భావాన్ని పరిరక్షిస్తూ సకల మత సిద్ధాంతాల్లో కోవిదులైన వారైనప్పటికీ అతడి అంటే ఆ భక్తుడి ఆధ్యాత్మిక భావం పట్లే తమకు అధిక ప్రీతి అని అతడు భావించే రీతిలో ఆయన మెలిగేవారు. అటువంటి అభిప్రాయం కలగటం వలన గురుదేవుల పట్ల ప్రతి శిష్యుడు అపార భక్తి ప్రపత్తులు చెల్లించేవాడు. సంకుచిత శాఖాభిమానాలను వారు అధిగమిస్తూ పోతూ శ్రీరామకృష్ణుల సత్సాంగత్యం, ఉపదేశాల ఫలితంగా ఎప్పుడు వారు ఉదార భావాలను సంతరించుకునేవారో అప్పుడు ఆయన పరిపూర్ణతను అవగతం చేసుకొని ఆశ్చర్యచకితులయ్యేవారు. ఉదాహరణగా ఒక సామాన్య సంఘటన గురించి ప్రస్తావిస్తున్నాం. కలకత్తాలోని బాగ్బజారు వాస్తవ్యుడైన బలరాం బాసు వైష్ణవుల కుటుంబంలో జన్మించాడు. వైష్ణవాన్ని తూచా తప్పక పాటించేవాడు. సంసార జీవితం గడుపుతున్నప్పటికీ ప్రాపంచికత అంటని వ్యక్తి. గొప్ప సంపన్నుడైనప్పటికీ నిగర్వి. ప్రతిరోజు ఉదయం పూజలో, ధార్మిక అధ్యయనంలో 4-5 గంటలు గడిపేవాడు. అహింసను ఖచ్చితంగా పాటించేవాడు కావటం వలన ఏ కారణం చేత క్రిమి కీటకాలకు సైతం హాని తలపెట్టేవాడు కాడు. బలరాంను మొట్టమొదటిసారి శ్రీరామకృష్ణులు చూడగానే చిరపరిచితుల్లా అతన్ని ఎంతో ప్రేమతో స్వీకరించారు. అతన్ని గురించి ఆయన ఇలా అనేవారు తమను చూపుతూ, ఇతడు చైతన్య మహాప్రభువు అంతరంగ భక్తుడు, ఇక్కడికి చెందినవాడు. అద్వైత నిత్యానందులతో పాటు చైతన్యులు సంకీర్తనం చేస్తూ శ్రీహరినామంతో దేశాన్ని ముంచెత్తివేసి ఆబాలగోపాలాన్ని తన్మయులం చేయటం భావపారవశ్యావస్థలో నేను ఒకరోజు దర్శించాను. ఆ సంకీర్తన బృందంలో బలరాంని నేను చూశాను.
శ్రీరామకృష్ణ దివ్య సాంగత్యంలో బలరాంలో అద్భుత పరిణామం జనించింది. ఫలితంగా సత్వరమే అతడు ఆధ్యాత్మిక జగత్తులో ఎంతో పురోగమించాడు. శాస్త్రాలు ఆదేశించే బాహ్య పూజల వంటి వైధీ భక్తి ఆవరణాన్ని అతిక్రమించి సంపూర్ణంగా భగవంతునికి పరాధీనుడై సదసద్విచార శీలాన్వితుడై సంసారంలో నిస్సంగుడై జీవించసాగాడు. భార్య, కొడుకు, సంపద ఇత్యాది తన సర్వస్వాన్ని భగవత్ పాదపద్మాలకు అర్పించి యావత్తూ భగవంతునిదే అనే భావంతో ఆయన దాసునిగా ఆయన ఆజ్ఞలు పాలించడానికి సదా సర్వవేళలా సిద్ధంగా ఉండి జీవించసాగాడు. సాధ్యమైనంతకాలం శ్రీరామకృష్ణుల పావన సాంగత్యంలో గడపటం ఒక్కటే క్రమంగా బలరాం జీవిత ధ్యేయమైంది. శ్రీరామకృష్ణుల అనుగ్రహంతో పొందిన పరమశాంతిని తానొక్కడు మాత్రమే అనుభవించడంతో బలరాం ఆగిపోలేదు. తన బంధుమిత్రులు యావన్మంది గురుదేవుల సాంగత్య లబ్ధి పొంది తద్వారా పరమానందాన్ని అనుభవించాలనే ఆకాంక్షతో అందుకు సముచిత ఏర్పాట్లు చేయడంలో నిమగ్నుడైనాడు. ఆ విధంగా భగవంతుని దాసుడిననే బలరాం వైఖరి కారణంగా అనేకులు శ్రీరామకృష్ణుల ఆశ్రయాన్ని పొంది తమ జన్మలను సార్థకం చేసుకున్నారు. బాహ్య పూజ విషయంలో బలరాం అభిప్రాయం ఎలా మారిందో అదేవిధంగా ఒకంత కాలంలోనే అహింసా వ్రతాన్ని పాటించడంలో కూడా అతడి అభిప్రాయం మారింది. శ్రీరామకృష్ణ సాంగత్య భాగ్యం కలగటానికి మునుపు పూజ ధ్యానాదులకు భంగం కలిగించే దోమలకు సైతం బలరాం హాని తలపెట్టేవాడు కాడు. అలా వాటికి హాని చేస్తే తన ఆధ్యాత్మికత కుంటుపడుతుందని అతడి అభిప్రాయం. ఒకరోజు ధ్యానానికి కూర్చున్నప్పుడు మనస్సు స్వాభావికంగానే చంచలమైంది. అటువంటి మనస్సును ఏకాగ్రం చేసి భగవత్ పాదపద్మాలపై ఏకాగ్రం చేయటమే కర్తవ్యం. అదే ధర్మంగాని సదా ఈగలను దోమలను రక్షించడం కాదే. కనుక ఏదో కొన్ని దోమలను చంపి ఒకంతసేపు అయినా మనస్సును భగవంతునిపై ఏకాగ్రం చేయటం అధార్మికం కాదు, పైగా జీవిత పరమలక్ష్యానికి దోహదకారి కూడా అనే ఆలోచన బలరాం మనస్సులో మెదిలింది. అందు గురించి బలరాం ఇలా చెప్పేవాడు: సుదీర్ఘకాలంగా పాటిస్తూ ఉన్న అహింసావ్రతం ఆ ఆలోచనతో తల్లకిందులైంది. కానీ నా మనస్సులో సంశయాలు పూర్తిగా తొలగిపోలేదు. కాబట్టి ఈ విషయంగా శ్రీరామకృష్ణులను సంప్రదించడానికి దక్షిణేశ్వరానికి బయలుదేరాను. ఇతరుల మాదిరి ఆయన దోమలను చంపటం నేను ఎప్పుడు చూడలేదే, అవి దారిలో అని దారిలో వెళ్తూ అనుకున్నాను. అటువంటి సంఘటన నాకేది జ్ఞాపకం రాలేదు. నాకు తెలిసినంతవరకు నాకంటే అహింసావ్రతాన్ని కఠోరంగా ఆయన పాటించేవారు. అప్పుడు ఒకనాటి సంఘటన నా జ్ఞాపకానికి వచ్చింది.
ఒకరోజు లేత పచ్చిక బయలు మీదుగా ఒక వ్యక్తి నడిచిపోతున్నప్పుడు అది చూసి అతగాడు తమ ఛాతీ మీదుగా నడిచిపోతున్నంత బాధతో ఆయన సతమతమయ్యారు. ఆ గడ్డి పరకలో సైతం అభివ్యక్తమవుతున్న ప్రాణశక్తిని గుర్తించగల చైతన్యమూర్తులు ఆయన. ఈ విషయం జ్ఞాపకం రావటంతో గురుదేవులను మళ్ళీ సంప్రదించటం అనవసరం, ఇదంతా నా మనోభ్రాంతి అనే నిర్ణయానికి వచ్చాను. అయినప్పటికీ ఆయన్ను దర్శించుకొని రావచ్చు కదా, మనస్సు పరిశుద్ధమవుతుంది అనుకున్నాను. దక్షిణేశ్వరం చేరుకుని గురుదేవుల గది తలుపు వద్దకు వచ్చాను. కానీ గదిలోకి వెళ్ళటానికి ముందు ఆయన అప్పుడు ఏం చేస్తున్నారో చూసి ఆశ్చర్యపోయాను. తమ మంచంలో నక్కిన నల్లులను పట్టి చంపుతున్నారు. నేను ఆయన్ని సమీపించి ప్రణామం చేయగానే, ఈ దిండులో నల్లులు బాగా పెరుగుతున్నాయి, రేయింబవళ్ళు అవి నన్ను కుడుతూ నిద్రాభంగం కలిగిస్తున్నాయి, అందుకే వాటిని చంపుతున్నాను అని చెప్పారు. ఇక నా సంశయం గురించి ప్రశ్నించవలసిన అవసరం లేకపోయింది. ఆయన మాటల చేతలతో నా మనస్సు సంశయరహితమైంది. కానీ ఆశ్చర్యపోతూ ఇలా ఆలోచనలో పడ్డాను. గత 2-3 ఏళ్లుగా వేళాపాళ చూడకుండా ఈయన వద్దకు వస్తున్నాను. ఉదయం వచ్చి రాత్రి దాకా ఉండి తిరిగి వెళ్ళేవాణ్ణి. ఒకవేళ సాయంత్రం వేళ వస్తే రాత్రి బాగా పొద్దుపోయేదాకా ఆయన వద్ద సెలవు పుచ్చుకొని తిరిగి వెళ్ళేవాణ్ణి. ఆ విధంగా వారానికి 3-4 సార్లు ఇక్కడికి వచ్చేవాణ్ణి. కానీ ఆయన ఇలా ప్రవర్తించడం నేనెన్నడూ చూడలేదే. నేడు ఆయన ఇలా చేయటానికి కారణం ఏమిటో? ఇంతకు మునుపు ఆయన అలా చేయడం నేను చూసి ఉంటే నా ఆధ్యాత్మిక భావానికి హాని వాటిల్లేదేమో. పర్యవసానంగా ఆయన పట్ల విశ్వాసాన్ని కోల్పోయి ఉండేవాణ్ణేమో. అందువల్లనే పరమ కారుణ్యమూర్తులైన శ్రీరామకృష్ణులు ఇంతకు ముందు ఎన్నడూ నా ముందు ఆ విధంగా చేయలేదని నేను అనుకున్నాను. యోగ దృష్టిలో కానవచ్చిన భక్తులే కాకుండా ఈ కాలఘట్టంలో ఎందరో స్త్రీ పురుషులు శ్రీరామకృష్ణులను దర్శించి శాంతి పొందగోరి దక్షిణేశ్వరానికి వచ్చారు. ఈ అందరినీ కూడా ఆయన ఆప్యాయంతో ఆహ్వానించి ఉపదేశాలతో కొందరిని, దివ్య భావపారవశ్యంతో స్పృశించి మరికొందరిని అనుగ్రహించారు. కాలం గడిచే కొద్దీ శ్రీరామకృష్ణులను కేంద్రాకర్షణగా చేసుకుని భక్త బృందం విస్తృతించసాగింది. ఆ భక్తుల్లోని బాలుర, అవివాహితులైన యువకుల ఆధ్యాత్మిక జీవితాలను తీర్చిదిద్దడంలో ఆయన ప్రత్యేక శ్రద్ధ వహించారు. అందుకు గల కారణాన్ని అనేక సందర్భాల్లో ఇలా విలపించేవారు. 16 అణాలు అంటే సంపూర్ణంగా మనస్సును నిమగ్నం చేయకుంటే పరిపూర్ణ భగవత్ సాక్షాత్కారం ఎన్నటికీ లభించదు. ఈ యువకుల మనస్సుల్లో భార్యా బిడ్డలు, సంపద, పేరు ప్రతిష్టలు మొదలైన లౌకిక వస్తువుల ధ్యాస కించిత్ కూడా లేదు. అవి నిర్మలంగా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇప్పుడు కనుక వారు ప్రయత్నిస్తే భగవంతునికి నిండు మనస్సును అర్పించి సకాలంలో భగవద్ దర్శనం పొంది తరించగలుగుతారు. అందువలననే వారిని ఆధ్యాత్మిక పథంలో నిర్దేశింప నేనింత ఉత్సుకత చూపుతున్నాను.
అవకాశం దొరికినప్పుడల్లా శ్రీరామకృష్ణులు ఈ యువకులలో ప్రతి ఒక్కరినీ ఒక ఏకాంత ప్రదేశానికి తోడ్కొని వెళ్ళి యోగం, ధ్యానం మొదలైన విశిష్ట ఆధ్యాత్మిక సాధనల్లో ఉపదేశాలు ఇచ్చేవారు. అంతేకాక కఠోర బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించమని వారితో నొక్కి వక్కాణించేవారు. అలాగే యోగ్యత మేరకు వారి వారి నిర్దిష్ట మార్గాలను చూపి శాంత దాస్యాది భావాలను అనుసరించి ఏ భావాన్ని చేపడితే తమ తమ ప్రత్యేక మార్గాల్లో సత్వరమే పురోగమించడం సులభమో దాన్ని ఆయన వారికి ఉపదేశించేవారు. అవివాహిత యువకులకు ఆధ్యాత్మికోపదేశాలు ఇవ్వడంలో శ్రీరామకృష్ణులు ఎంతో ఉత్సుకత చూపేవారని విని సామాన్య గృహస్థ భక్తులను ఆయన తక్కువ మేరకు అనుగ్రహించేవారని ఎవరు అపార్థం చేసుకోరాదు. గృహస్థ భక్తుల్లో అనేకులకు తీరిక కానీ లేదా సామర్థ్యం కానీ లేనందున ఆయన వారిని ఉన్నత ఆధ్యాత్మిక తత్వాలను ఆచరణలో పెట్టవద్దని, వాటిని అధ్యయనం చేయవద్దని చెప్పేవారు. కానీ కామకాంచన అనురక్తిని క్రమంగా తగ్గించుకుంటూ భక్తి మార్గాన్ని అవలంబిస్తూ చివరకు భగవత్ సాక్షాత్కారాన్ని పొందే రీతిలో వారిని తీర్చిదిద్ద ప్రయత్నించేవారు. మొట్టమొదట వారికి తమ సొంత సంసారంలో కాక భగవంతుని సంసారంలో జీవించమని ఉద్బోధించేవారు. సంసార కర్తవ్యాలను నిర్వర్తిస్తూ అనురక్తిని, నేను నాదనే భావాన్ని వీడి సంపన్నుని ఇంట్లో పనిచేసే దాసీ మనస్తత్వాన్ని అలవర్చుకోమని వారికి ఉపదేశించేవారు. తమ శక్తి మేరకు ఇంద్రియ నిగ్రహాన్ని పాటించమని వారిని ప్రోత్సహించేవారు. ఒకరిద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత భార్యాభర్తలు సోదరీ సోదరుల్లా మెలుగుతూ తమ మనస్సులను భగవదాయత్తం చేయాలి అని నొక్కి వక్కాణించేవారు. పైగా సదా సత్యపరిపాలన చేస్తూ అందరితోనూ సరళంగా ప్రవర్తించాలని, ఆడంబరంగా ఉండరాదని, సామాన్య అన్నవస్త్రాదులతో తృప్తి చెందుతూ దృష్టిని సర్వదా భగవంతుని మీదే కేంద్రీకరించాలని, రోజూ ప్రొద్దున సాయంత్రం పూజ, జపం, సంకీర్తనలు సలపాలని శ్రీరామకృష్ణులు గృహస్థ భక్తులను నిర్దేశించేవారు. వీటిని కూడా ఆచరించలేని గృహస్థులను మునిమాపు వేళ ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని చప్పట్లు కొడుతూ హరినామ భజన చేయమనేవారు. బంధుమిత్రులను ఆహ్వానించి అందరూ కలిసి నామ సంకీర్తన చేయమని వారికి ఆయన ఉపదేశించటం కద్దు. సామాన్యంగా స్త్రీలకు పురుషులకు ఉపదేశం ఇస్తున్నప్పుడు ఆయన ఇలా చెప్పటం మేము విన్నాం. కలియుగంలో నారదీయ భక్తి మార్గం ఒక్కటే చాలా అనువైంది. బిగ్గరగా భగవన్నామ సంకీర్తనం చేస్తే జీవుడు ఉద్ధరింపబడతాడు. కలికాలంలో మనుషులు అల్పాయుష్కులు, శక్తిహీనులు, అన్నగత ప్రాణులు. అందుకే భగవత్ సాక్షాత్కారార్థం అటువంటి సులభ మార్గం వారికి నిర్దేశించారు. మళ్ళీ యోగం, ధ్యానం వంటి కఠోర సాధనల గురించి విని ఎక్కడ నిస్పృహ చెందుతారోనని కొన్ని సమయాల్లో ఆయన ఇలా చెప్పేవారు.
సన్యాసి అయిన వ్యక్తి తప్పక భగవంతుణ్ణి ధ్యానించి తీరుతాడు. ఎందుకంటే సాంసారిక విధులన్నిటినీ పరిత్యజించటం భగవద్ధ్యాన నిమిత్తమే కదా. అటువంటప్పుడు అలా చేయటంలో ఘనత ఏముంది? కానీ తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు తదితరులు అనే భారమైన కర్తవ్యాలను నిర్వర్తిస్తూ ఎవడు భగవంతుణ్ణి ఒక్కసారైనా హృదయపూర్వకంగా ప్రార్థిస్తాడో ఆ వ్యక్తి పట్ల భగవంతుడు ఎంతో ప్రసన్నుడవుతాడు. భగవంతుడు ఇంత పెద్ద భారాన్ని తన భుజస్కంధాలపై మోస్తూ కూడా ఈ వ్యక్తి ఒకంతసేపు నన్ను గురించి తలుచుకుంటున్నాడు, నిజానికి భక్తుల్లో ఇతడే అగ్రగణ్యుడు అని అనుకుంటాడు. యోగ దృష్టిలో కాంచిన విశిష్ట భక్తులందరిలో నరేంద్రునికి ఎంత అత్యున్నత స్థానం శ్రీరామకృష్ణులు వసగారో మాటల్లో వర్ణించలేం. విశిష్ట భక్తుల సంగతే ఇలా ఉన్నప్పుడు సామాన్య భక్తులను గురించి ప్రత్యేకంగా చెప్పాలా? యోగ దృష్టితో తాము చూసిన భక్తుల్లో కొందరిని గురించి ప్రస్తావిస్తూ ఆయన, వీరంతా ఈశ్వరకోట్లు, అంటే భగవంతుని ఒక ప్రత్యేక కార్యం నిర్వర్తించడానికై ఈ లోకంలో పుట్టిన కారణజన్ములు అని అనేవారు. ఆ కొద్దిమంది ఈశ్వరకోటులను నరేంద్రునితో పోల్చుతూ ఒకరోజు శ్రీరామకృష్ణులు మాతో ఇలా చెప్పారు. నరేంద్రుడు సహస్రదళ పద్మం వంటివాడు. ఈ కోవకు చెందిన ఇతరులు కూడా పద్మాల వంటివారే. కానీ వారు 10, 15 లేదా మహా అయితే 20 దళాల పద్మాల వంటివారు. మరో సందర్భంలో ఆయన, ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు, కానీ నరేంద్రుని వంటి వ్యక్తి మాత్రం ఎవ్వరూ రాలేదు అని అన్నారు. శ్రీరామకృష్ణుల వచనాలను చక్కగా అవగతం చేసుకుని ఆ పలుకుల ఆయన అద్భుత చేతల అర్థాన్ని వ్యక్తం చేయగల వ్యక్తి నరేంద్రుడు తప్ప మరొకరు లేడంటే అతిశయోక్తి కాదు. శ్రీరామకృష్ణుల వచనాలకు నరేంద్రుని వ్యాఖ్యానం విని కొన్ని సమయాల్లో ఆశ్చర్యచకితులమై ఇలా తలపోయటం కద్దు. ఆహా, మేం కూడా ఇవే పలుకులను ఆయన ముఖతా విన్నాం, కానీ వాటిలో ఇంత నిగూఢార్థం ఇమిడి ఉందని అర్థం చేసుకోలేకపోయాం కదా. ఉదాహరణకు అటువంటి ఒక సందర్భాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. 1884 సంవత్సరంలో ఏదో ఒక సమయాన మా మిత్రుడు ఒకడు దక్షిణేశ్వరానికి వచ్చాడు. అప్పుడు భక్త పరివేష్టితులై తమ గదిలో కూర్చున్న శ్రీరామకృష్ణులను చూశాడు. నరేంద్రుడు కూడా అక్కడే ఉన్నాడు. ఆధ్యాత్మిక ప్రసంగాల మధ్య వేడుకలతో అందరూ ఆహ్లాదంగా ఉన్నారు. మాటల మధ్యలో వైష్ణవమత ప్రస్తావన వచ్చింది. వైష్ణవమత సారాన్ని క్లుప్తంగా వివరించి శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు. భగవన్నామంలో రుచి, జీవులందరి పట్ల దయ, వైష్ణవుల సేవ అనే మూడు గుణాలను అలవరుచుకొని ప్రతి వైష్ణవుడు వాటిని పాటించాలని ఆ మతం బోధిస్తున్నది. భగవంతుడు ఆయన నామం అభిన్నమైనవి. నామం నామ్ని రెంటి అభేదాన్ని గ్రహించి భక్తి ప్రపత్తులతో ఆయన నామాన్ని జపించాలి.
కృష్ణుడు వైష్ణవుడు లేదా భగవంతుడు భక్తుడు ఒక్కటేనని గ్రహించి భక్తులను సదా గౌరవించాలి, నమస్కరించాలి, పూజించాలి. అట్లే విశ్వం యావత్తు కృష్ణుడికి చెందినదేనని హృదయపూర్వకంగా విశ్వసించి జీవులందరి పట్ల కరుణ వహించాలి. జీవులందరి పట్ల కరుణ వహించాలి అని ఆయన పలుకుతూ ఉండగానే ఆయన భావపారవశ్య స్థితిలోకి వెళ్ళిపోయారు. కొంతసేపటికి పాక్షిక బాహ్య చైతన్యం పొంది ఆయన తిరిగి ఇలా కొనసాగించారు. జీవుడి పట్ల దయ చూపటమా? నువ్వే అల్పప్రాణివి, అటువంటప్పుడు జీవుడి పట్ల ఎలా దయ చూపగలవు? దయ చూపడానికి నువ్వెవడివి? దౌర్భాగ్యుడా, దయను అనుగ్రహించడానికి నువ్వెవడివి? కాదు కాదు, జీవుల పట్ల దయ కాదు చూపవలసింది, వారిని సాక్షాత్తు శివునిగా ఎంచి సేవించాలి. ఆ భావ సమాధిలో శ్రీరామకృష్ణులు పలికిన వచనాలు అక్కడున్న భక్తులందరూ వినసాగారు. కానీ ఆ పలుకుల్లోని అంతరార్థాన్ని ఎవరూ కనుగొనలేకపోయారు. గురుదేవుల భావావస్థ ఉపశమించాక గదిలో నుండి వెలుపలకు వచ్చిన నరేంద్రుడు మాత్రమే ఇలా పలికాడు. ఆహా, గురుదేవుల వచనాల్లో ఈరోజు నేను ఎంత అద్భుత ప్రకాశాన్ని చూడగలిగాను. శుష్కమైనదని, కఠినమైందని, కనికరం లేనిదని కూడా అపార్థం చేసుకోబడే వేదాంత జ్ఞానాన్ని తీయని భగవద్భక్తితో సమన్వయం చేశారు ఈరోజు గురుదేవులు. పరమ సత్యాన్ని చేరుకోగలిగే సరికొత్త మధుర మార్గాన్ని ఆయన ఈరోజు చూపించారు. లోకాన్ని, లోకులను అన్నిటినీ పరిత్యజించి అరణ్యాలకు వెళ్ళి భక్తి, ప్రేమ, దయ మొదలైన కోమల భావాలన్నింటినీ నిర్దాక్షిణ్యంగా హృదయం నుండి కూకటి వేళ్లతో సహా పెకలించి వేయాలి. అప్పుడే, అలా చేసినప్పుడే అద్వైత జ్ఞానం పొందగలమని సుదీర్ఘకాలంగా వింటూ వచ్చాం. సాధకులు ఎవరైనా ప్రాచీన గ్రంథాల్లో నిర్దేశించిన రీతిలో ఆ అద్వైత జ్ఞానాన్ని పొందాలని ప్రయత్నించినప్పుడు ఈ యావత్తు లోకాన్ని, లోకంలోని ప్రతి వ్యక్తిని తన సాధనా మార్గంలో ఆటంకాలుగా పరిగణించవలసి వచ్చేది. ఈ వైఖరి వారిలో సమాజం పట్ల ఒక రకమైన ఏవగింపును ఉత్పన్నం చేసి తరచూ వారిని సరైన ఆధ్యాత్మిక పథం నుండి వైదొలగజేసేది. కానీ భావావస్థలో శ్రీరామకృష్ణులు ఈరోజు వచించిన దాన్ని బట్టి అరణ్యపరమైన వేదాంతాన్ని జనావాసంలోకి తీసుకురావచ్చునని, దైనందిన లౌకిక జీవితంలో ఆచరించవచ్చునని తేటతెల్లమవుతున్నది. ప్రతి వ్యక్తి తన పనిని చేసుకుపోతూ ఉండవచ్చు, దానిలో ఎలాంటి హాని లేదు. భగవంతుడే తన ముందు ఈ జగత్తు, దానిలోని జీవులందరిలా అభివ్యక్తమవుతున్నాడనే పరిపూర్ణ విశ్వాసం అతడు ముందుగా కలిగి ఉండాలి. జీవితంలో అనుక్షణం తాను చూసే వ్యక్తులు, తాను ప్రేమించి గౌరవించే సానుభూతి చూపే వ్యక్తులందరూ ఆ పరమాత్మని అంశలనే అతడు భావించాలి. ఈ విధంగా ప్రపంచంలోని యావన్మందిని శివుణ్ణిగా చూడగలిగితే వారికంటే తాను శ్రేష్ఠుడినని అనుకునే ఆస్కారం ఎక్కడ? లేదా వారిపై కుపితులవటం, ద్వేషించడం, లేదా వారిపై దర్పం ప్రదర్శించడం, లేదా వారి పట్ల దయ చూపడం అనేది ఎలా సాధ్యం?
ఈ విధంగా శివస్వరూపులుగా జీవులను సేవించటం మూలంగా సాధకుని హృదయం పావనత్వాన్ని సంతరించుకుంటుంది. కొద్ది కాలంలోనే తాను కూడా నిత్య శుద్ధ బుద్ధ ముక్తుడైన శివుని అంశనే ప్రగాఢ విశ్వాసంతో శివుని అంశననే ప్రగాఢ విశ్వాసం అతడిలో పాదుకుంటుంది. గురుదేవుల ఆ వచనాల నుండి భక్తి మార్గంపై కూడా గొప్ప కాంతి ప్రసరించడం మనకు గోచరిస్తుంది. జీవులందరిలో భగవంతుణ్ణి దర్శించలేనంత వరకు భక్తి పరాకాష్ఠకు చేరడము, జీవిత పరమలక్ష్యాన్ని నెరవేర్చుకోవటం అసాధ్యం. భగవత్ సాక్షాత్కారానికి రాజమార్గమైన నిష్కామ కర్మ మార్గాన్ని అనుసరించే సాధకులు కూడా ఆ వచనాల నుండి ఎంతో వెలుగును పొందగలరు. ఎందుకంటే ఏ పని చేయకుండా ఊరకనే కూర్చోవటం బద్ధజీవులకు అసాధ్యం కనుక శివజ్ఞానంతో జీవారాధన చేయటమే కర్తవ్యమని, అలా చేస్తేనే సత్వరం వారు తమ గమ్యాన్ని చేరుకోగలరని మళ్ళీ చెప్పడం అనవసరం. భగవంతుడు గనక నాకు ఒక అవకాశం ఇస్తే ఈరోజు నేను విన్న ఈ పరమసత్యాన్ని లోకమంతటా చాటుతాను. పండితులకు, పామరులకు, ధనికులకు, పేదలకు, బ్రాహ్మణులకు, నిమ్న కులస్తులకు ఉపదేశిస్తాను. అద్భుతమూర్తులైన శ్రీరామకృష్ణులు అదేవిధంగా సదా భావపారవశ్య స్థితిలోకి వెళ్ళి మానవ జీవితానికి భక్తి, కర్మ, జ్ఞానయోగాలపై నూతన వెలుగును ప్రసరింపజేయటం కద్దు. దురదృష్టవంతులం కావటం వలన ఆయన వచనాల అంతఃసూచనలను అప్పుడు మేము గ్రహించలేకపోయాం. గురుదేవుల దివ్య వచనాలను మనిషికి సాధ్యమైనంత మేరకు అవగతం చేసుకున్నది మహామేధావి అయిన నరేంద్రుడొక్కడే. అలా అర్థం చేసుకుని అప్పుడప్పుడు వాటిని లోకోత్తర ప్రాధాన్యతను ప్రకటించి మమ్మల్ని ఆశ్చర్యచకితులను చేసేవాడు.